అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి కూడా మళ్ళీ డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. అంటే డబ్బుల జమ అనేది ప్రారంభమైంది. గత 2 రోజులు కూడా మనకు సెలవు కారణంగా డబ్బులు పడలేదని చెప్పేసి చాలామంది చెప్పారు. మరి తాజాగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈరోజు కూడా పెండింగ్ డబ్బులు, అంటే తొలి విడతలో డబ్బులు పడకుండా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారికి, అలాగే ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఇప్పుడు రెండో విడతలో అంటే 1వ తరగతిలో కొత్తగా చేరినటువంటి వారు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారికి ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ రోజు వరకు కూడా వీరికి డబ్బులు జమ అవడం జరుగుతుంది. రేపటి నుంచి మళ్ళీ కూడా వేరే వారికి, అంటే మనకు మిగిలిన కేటగిరీ వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇప్పటికీ డబ్బులు పడినటువంటి వారు, వారందరికీ కూడా రేపటి నుంచి అంటే 15వ తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా గత జూన్ నెల 12వ తారీఖునే ఈ డబ్బులను విడుదల చేసినా కానీ ఇప్పటి వరకు కూడా తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ 6 దశల ధృవీకరణ, అంటే గత ప్రభుత్వంలో ఈ 6 దశల ధృవీకరణ ఉండేది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఈ 6 దశల ధృవీకరణ వల్ల పథకాలు ఆపేయడం ఏంటని చెప్పి అప్పట్లో గత ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. కానీ ఇప్పుడు ఇదే 6 దశల ధృవీకరణను మన కూటమి ప్రభుత్వం కూడా కొనసాగించడం వల్ల చాలామంది ఈ యొక్క పథకాల లబ్ధిని కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను చాలామంది తీసుకోలేకపోవడం జరిగింది. మరి ఇట్లా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ 6 దశల ధృవీకరణ తీసేస్తామని చెప్పేసి ఎక్కడా కూడా ప్రకటన రాలేదు. మరి ఇప్పటికే మనకు మొదటి విడతలో ఈ 6 దశల ధృవీకరణ వచ్చి అనర్హుల జాబితాలో వచ్చిన వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే వారందరికీ కూడా కేవలము కొన్ని లక్షల మంది దరఖాస్తు చేస్తే వారిలో కేవలం 1,43,000 మంది మాత్రమే అర్హులుగా రావడం జరిగింది. మరి 1,43,000 మంది తొలి విడతలో అనర్హుల జాబితాలో ఉన్నవారు ఎలిజిబుల్ అయ్యారు. మరి కొత్తగా 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారు 7,99,000 మంది వరకు కూడా ఉన్నారు. రెండు కలుపుకుంటే 9,50,000 మందికి 10వ తారీఖు నుంచి డబ్బులు పడుతూ ఉన్నాయి. అంటే 10, 11 డబ్బులు పడ్డాయి. 12, 13 సెలవు, బ్యాంకులకు సెలవు. మరి డబ్బులు అనేది ప్రాసెస్ కాలేదు. తిరిగి ఈ రోజు నుంచి కూడా మనకు డబ్బులు అనేది జమ కాబోతున్నాయి 14వ తారీఖు. ఈ రోజు నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఖాతాలకు, ఈ తల్లుల ఖాతాలకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఎవరికి వేస్తారు ఏంటి, ఏ జిల్లాల వారికి ఈరోజు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడుతున్నాయి, అలాగే మనకు 10,900 పడినటువంటి వారి పరిస్థితి ఏంటి, కొంతమందికి ఒకరికే డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు, వారి పరిస్థితి ఏంటి, అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరిన వారికి ఇంకా డబ్బులు పడాల్సి ఉంది, మరి వారికి డబ్బులు పడతాయా పడవా, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి డబ్బులు పడతాయా పడవా, ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి, ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి ముఖ్యంగా ఏంటంటే hold by payment, hold by department అని చెప్పి ఉంది. చాలామంది కామెంట్స్ చేశారు, చాలామంది అడిగారు. ఇట్లా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి ఎందుకుందన్నా అని చెప్పి చాలామంది అడిగారు. గతంలో మనకు ఈ ఆర్టీఈలో ఫ్రీ సీట్ వచ్చి చదువుతున్నటువంటి పిల్లలకు ప్రభుత్వం డబ్బులు అనేది హోల్డ్లో పెట్టింది. మరి దాన్ని క్లియర్ చేస్తామని చెప్పారు, ఇంకా మనకు క్లియర్ కాలేదు. ప్రభుత్వం చెప్పిన విధానం ఏంటంటే రేపటి నుంచి మనకు ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు పడతాయని చెప్తున్నారు. మరి ఎవరికైనా డబ్బులు పడాలంటే మీరు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి లైక్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా సమస్య అనేది తీరలేదు. డబ్బులు అనేది ఇంకా చాలామందికి జమ కాలేదు. మరి ఇంకా జమ కాకపోవడంతో తల్లులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకీ తల్లికి వందనం డబ్బులు మాకు వేస్తారా వేయరా అని చెప్పి కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. ప్రభుత్వం ఏం చెప్తుంది, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే అర్హత లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేస్తాం, ఇందులో ఎటువంటి డౌటు లేదు. ఆల్రెడీ ఇప్పటికే అర్హత లిస్టులో ఉన్న వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈ గతంలో మనకు తొలి విడత విడుదల చేసినప్పుడు జూన్ 12వ తారీఖున అప్పుడు ఎవరైతే ఇనెలిజిబుల్లో వచ్చారో, అంటే అనర్హుల జాబితాలో వచ్చారో, ముఖ్యంగా 300 యూనిట్ల కరెంటు బిల్లు, అలాగే ఈ 6 దశల ధృవీకరణ అండి, మీకు ఆల్రెడీ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఈ 6 అంచెల తనిఖీ ఏదైతే ఉందో ఈ 6 దశల ధృవీకరణ వచ్చిన వారికి ఎవరికి కూడా డబ్బులు పడలేదు, వారికి డబ్బులు రావు. ఇది గుర్తుపెట్టుకునేయండి. ఎవరికైతే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిందని, 4 చక్రాల వాహనం ఉందని, అలాగే అర్బన్ ప్రాపర్టీ 1000 చదరపడుగుల కంటే ఎక్కువ ఉందని, కరెంటు మనకు ఏదైతే పట్న మనకు మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే పైన ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, 12,000 రూపాయల కంటే ఎక్కువగా జీతం తీసుకుంటున్నారని, ఇలా 6 దశల ధృవీకరణ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు చాలామంది తొలి విడతలోనే మాకు ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అని చెప్పేసి గ్రీవెన్స్ పెట్టారు. సచివాలయానికి వెళ్ళి అర్జీ పెడితే ఏమైందంటే మనకు అర్జీ పెట్టినా కానీ ఇక్కడ అండర్ వెరిఫికేషన్ అని ఉంది, క్లియర్ కాలేదు. అంటే ఇవి 2-3 దశల్లో వెరిఫికేషన్ చేయాలి. అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఇక్కడ గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే సచివాలయంలో అది ఏఈ గారికి వెళ్ళాలి. అంటే కరెంటుకు సంబంధించి వచ్చింటే కరెంట్ ఏఈ గారికి వెళ్ళాలి, ఆయన అక్కడ అప్రూవల్ చేసి మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి పంపాలి, అక్కడ నుంచి జిల్లా అధికారులకు, మళ్ళీ అక్కడ నుంచి మనకి ఇక్కడ క్లియరెన్స్ రావాలి. ఇట్లా ఈ ప్రాసెస్ ఉంది. అలాగే ల్యాండ్ ప్రాబ్లం ఉంటే కూడా అంతే, విఆర్ఓ గారికి వెళ్తుంది, అక్కడ నుంచి ఎంఆర్ఓ గారికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ నుంచి జిల్లా అధికారులకు వెళ్ళాలి, అక్కడ నుంచి తిరిగి రావాలి. ఇట్లా ప్రాసెస్ చాలా ఉండడం వల్ల ఏంటంటే అది ఎవరెవరి దగ్గర పెండింగ్ ఉంది, అంటే ఏఈ గారి దగ్గర పెండింగ్ ఉందని, లేకపోతే విఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉందని, ఎంఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉందని, ఇట్లా అనేక విధాలుగా కూడా మనకు స్టేటస్ అనేది చెక్ చేస్తుంటే వస్తుందన్నమాట NBM స్టేటస్లో. మరి ఇట్లా ఉన్నవారికి డబ్బులు పడవు. అక్కడ ఏం చూపిస్తుంది, కొంతమందికి ఓపెన్ అని చూపిస్తుంది, కొంతమందికి క్లోజ్డ్ అని చూపిస్తుంది, కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని చూపిస్తుంది, కొంతమందికి అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది. ఇట్లా అనేక రకాలుగా అక్కడ చూపిస్తూ ఉండడంతో చాలామంది తల్లులు కంగారు పడుతున్నారు. మీకు రాదండి, నేను చెప్తున్నాను. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, అంటే ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ కారణాలుగా చూపించి తల్లికి వందనం అర్హుల జాబితాలో కాకుండా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చినటువంటి ఏ తల్లికి కూడా డబ్బులు రావు. ఇదంతే, ఇక వీరికి 6 దశల ధృవీకరణ ఉన్న వారికి రావు. ఒకవేళ మీ పిల్లాడి పేరు మీకు అర్హత ఉండి ఎలిజిబుల్ లిస్ట్లోనూ అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో లేకుండా ఉంటే మీ పిల్లాడికి అటువంటి వారికి డబ్బులు వచ్చాయి, ఆల్రెడీ పడ్డాయి. అందులోనే కొంతమందికి ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడలేదు, వారికి డబ్బులు పడ్డాయి. అలాగే ఎలిజిబుల్ లిస్ట్లోనే ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పుంది, డబ్బులు పడకుండా వారికి పడ్డాయి. మిగతా అందరికీ పడ్డాయి. ఇప్పుడు మనకు గ్రీవెన్స్ అనేది పెట్టిన ప్రతి ఒక్కరికి పడ్డాయి. ఇందులో 6 దశల ధృవీకరణకు సంబంధించి గ్రీవెన్స్ పెట్టిన వారికి మాత్రం డబ్బులు ఎక్కడా పడలేదు. ఒకవేళ అటువంటి వారు ఎవరైనా డబ్బులు పడిన వారు ఉంటే మీరు కామెంట్ చేయండి, డబ్బులు మాకు పడ్డాయని చెప్పేసి మిగిలిన వారికి కూడా తెలియడానికి అవకాశం ఉంటుంది. మొత్తానికి ఇది అనమాట. ఇప్పుడు తాజాగా మనకు 1వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలు దాదాపు 7,99,000 మంది వరకు ఉన్నారని వారందరికీ కూడా డబ్బులు ప్రాసెస్ చేశాం. మరి 2 రోజుల పాటు కూడా డబ్బులు పడ్డాయి, 2 రోజులు సెలవు వచ్చింది. మరి ఈరోజు తాజాగా మళ్ళీ కూడా డబ్బులు అనేది పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి తల్లి కూడా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అర్హత ఉంటే డబ్బులు వస్తాయి, అర్హత లేకపోతే డబ్బులు రావు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ 1వ తరగతి మరియు ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి లిస్ట్ అనేది విడుదలైంది. ఈ లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు మీకు వచ్చేది రాంది తెలిసిపోతుంది అనమాట. అంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా, అర్హుల జాబితాలో ఉన్నారా, అనర్హుల జాబితాలో ఉన్నారా, సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర మీరు తెలుసుకోండి. తెలుసుకుని ఒకవేళ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే గ్రీవెన్స్ కూడా పెట్టుకోమని చెప్పాను నేను ముందు వీడియోలో. ఇంకా దానికి సంబంధించి అప్డేట్ రాలేదు, కానీ రెడీగా ఉండండి. మీరు అనర్హుల లిస్ట్లో వచ్చింటే కనుక 6 దశల ధృవీకరణ ప్రాబ్లం వచ్చిన వారు మీరు గ్రీవెన్స్ పెట్టినా కూడా వేస్టే, మీకు ఎటువంటి డబ్బులు రావు. ఇది గుర్తుపెట్టుకోండి. మిగిలినటువంటి వారికి పడితే ఒకవేళ లిస్టులో పేరు రాకుండా ఉన్నా, మరే ఇతర కారణాల వల్ల మీ పేర్లు కనపడకుండా ఉన్నా మీకు అందరికీ కూడా డబ్బులు పడతాయి. కానీ మీకు యొక్క డబ్బులు మిగిలినటువంటి 6 దశల ధృవీకరణ వచ్చిన వారికి ఎట్టి పరిస్థితుల్లో మీరు వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా మీకు డబ్బులు పడవు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి డబ్బులు అనేది ఇంకా వారం 10 రోజుల పాటు కూడా మనకు జమ అవుతాయని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా ఆర్టీఈ పిల్లలకు, అలాగే నవోదయ స్కూల్లో చదివేటువంటి వాళ్ళకు, కేంద్రీయ విద్యాలయంలో చదివేటువంటి వాళ్ళకు, సిబిఎస్ఈలో చదివేటువంటి పిల్లలందరికీ కూడా 15వ తారీఖు నుంచి అంటే రేపటి నుంచి డబ్బులు పడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. రెడీగా ఉండండి. మీరు బ్యాంక్ అకౌంట్స్ అనేది తనిఖీ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. ఒకవేళ మీకు ఏదైనా కొంతమందికి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పింది ఏంటంటే, కొంతమంది తల్లులకు NPCI link అనేది లేదు, ఇన్యాక్టివ్గా ఉంది. అటువంటి తల్లుల డబ్బులన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఖాతాకు వచ్చేసాయి. అటువంటి వారు ఏం చేయాలంటే మీరు ఒకసారి ఎన్పిసిఐకి సంబంధించినటువంటి లింక్ అనేది చేసుకోండి, లేకపోతే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి అని చెప్పేసి అక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఏమైందంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. ఈ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈరోజు ఆల్రెడీ డబ్బుల విడుదల అనేది ప్రారంభమైంది. ఈరోజు 10 గంటల నుంచి బ్యాంక్ టైం నుంచి మళ్ళీ కూడా డబ్బులు మీకు జమ అవడం జరుగుతుంది. కాబట్టి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక వారం రోజుల పాటు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ఈ వీడియోతో మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.